హాయ్ అండి, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేయాలో చూద్దాం. ఇట్లా పెట్టేసేయండి, ఇది ఇట్లా పెట్టేసేయండి. పెట్టేసి నేను ఇక్కడ వచ్చేసి త్రీ లేయర్స్ వేస్తున్నానండి. ఇట్లా పెట్టేసి పైన కుట్టేయండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా ఒక సైడ్ అంటే లైనింగ్ క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసుకుందామండి. ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా ఫోల్డ్ చేసుకుందాం. ఇది కూడా లైనింగ్ క్లాతే ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా తీసుకొని పై వైపు నుండి లాగున చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇలా పెట్టేసేయండి. ఓకేనా? ఇలా పెట్టేసి దీన్ని ఇలా మడిసేయండి. ఇలా మడవండి. ఇట్లా మడిచేసి ఇప్పుడు ఇట్లా తిప్పేసి ఇప్పుడు ఇది మనం ఫోల్డ్ చేసుకున్నాం కదండి, దీన్ని ఇలా పెట్టేసేసి మీకు షేప్ బెల్ట్ నీట్గా వస్తుందండి, ఖర్చులు కూడా కనిపించవు. ఇలా పెట్టేసి ఇలా కుట్టేసేయండి. ఓకేనండి, ఇలా నీట్గా వస్తుంది, చక్కగా ఖర్చులు కనపడవు, చాలా నీట్గా అనిపిస్తుంది. చూడండి, ఇది వచ్చేసి లోపలండి, ఇది వచ్చేసి పైన. ఇలా ఇంకోటి కూడా వేసేద్దాం. ఇలా పెట్టేసుకోండి, ఇలా పెట్టేసుకోండి. చాలా నీట్గా ఉంటుందండి ఇలా వేస్తే. ఇలా ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే ఎగస్ట్రా ఉందో క్లాత్ని కట్ చేసేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా వేసుకుందామో చూద్దాం. ఉక్సులు పట్టీకి ఇలా పెట్టండి, ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఇలా నేను ఫస్ట్లో నేర్చుకునేటప్పుడు ఉక్సులు పట్టి దగ్గర క్రాస్ బెల్ట్ దగ్గర చాలా కన్ఫ్యూజ్ అయ్యాను ఫ్రెండ్స్.